హలో హాయ్ గైస్, ఈరోజు అయితే మేమైతే మరో కొత్త వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసాము. తేజు నేను. ఇదేంటంటే సబ్జా గింజలు అండి, నానబోసాము చూసేయండి. ఇప్పుడైతే సబ్జా గింజలు పురుగులంట. ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదా, పిల్లలతో మంచిగా రోజైతే ఈవినింగ్ టైంలో మంచిగా అయితే తాపించండి. మేమిద్దరం ఇప్పుడైతే ఈ పోటీ పెట్టుకుంటున్నాము, ఎవరు విన్ అవుతారో చూద్దాము. తేజీయే పూస్తున్నాడు. ఉండు ఉండు ఉండు, అవి షేక్ చేయాలి. పురుగులన్నీ కింద ఉంటాయి, పురుగులన్నీ కింద ఉంటాయి. ఇవి పురుగులు అన్నమాట. మేము పురుగుల వీడియో తీసుకుంటున్నాము. ఒక్క నిమిషం, ఇదిగో చూడండి, మీకు ఈ గ్లాస్లో అయితే మంచిగా క్లియర్గా కనబడుతుంది చూడండి. ఇగో పురుగులు దిగ్గోండి. ఇలా ఒకసారి ఈ ఇందులో ఎందుకు పోసుకున్నా అంటే ఇది రాగిది కదా, కొంచెం రాగిది మంచిది కదా అని. ఓకే, ఇదిగోండి ఇదిగోండి, మా ఓడు అయితే గ్లాస్ పలగొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. చూడండి పురుగులు ఎలా మెసులుతున్నాయో మంచిగా. ఇలా ఒకసారి మళ్ళీ తొర్లించుకుందాం, అంటే అవి అడుగున ఉండిపోతాయి కాబట్టి మనకి.
గైస్ పైకి రావాలంటే తిప్పితే పైకి వస్తాయి అవి.
ఇప్పుడు తేజుకి ఇది ఓకే. తేజు ఇంత తాగడు కదా, కొంచెం తక్కువ పోసాను అన్నట్టు.
నాకు ఏ గ్లాస్ కావాలి?
ఓకే తీసుకో, పట్టుకో. నేను ఫుల్ పోసుకుంటా, నేను ఫుల్ పోసుకుంటా.
ఐడియా.
మళ్ళీ ఐడియా, గ్లాస్ కప్పు లేదు. మా వాడు ఏంటంటే టీ కప్లో పోసుకొని తాగడం బాగా అలవాటైంది. ఈ చేయి పెట్టుకొని ఆ పురుగులన్నింటినీ కలిపేసుకుంటున్నాడు. అంటే అవన్నీ అడుక్కి వెళ్ళిపోకుండా ఇంకా కొన్ని ఉన్నాయి అన్నట్టు. ఇవి తర్వాతకి మా బాబుకి మా వారికి అన్నమాట. ఆ పక్కన పెట్టేస్తున్నాను. పోటీ పెట్టుకుంటున్నాం. మీ ఇష్టం అండి, నమలాలనుకుంటే నమలచ్చు, డైరెక్ట్ మింగాలనుకుంటే మింగొచ్చు. అంటే ఈయన మింగేస్తాడు, డైరెక్ట్ నమలడు.
నమలాలా? నమలాలా?
ఎమ్మి ఎమ్మి. నమలాలి. మీరు కూడా మీ పిల్లలతోని ఇలా సరదాగా పోటీ పెట్టుకోండి, సరదాగా పోటీ పెట్టుకొని తాపించండి. ఎందుకంటే చాలా అంటే చాలా మంచిది, చాలా మంచిది.
గైస్ పురుగు గైస్.
పురుగు అంట, అవి పురుగులు అంట. చూపియండి, ఇంకో పురుగులు చూపి. పురుగులు అయితే తేజు నేనైతే నాది జస్ట్ కొంచెం ఉంది. తేజు షోమి. వావ్, తేజు కూడా కొంచెమే ఉంది. అడుక్కు వచ్చినప్పుడు జల ఇలా జస్ట్ ఇలా అనుకుంటే ఏంటంటే చిక్కగా అయిపోయింది. ఇగో చూడండి, ఫస్ట్ వాటర్. నేను ఆగిన, నేను ఆగిన. తేజు విన్ కావాలంట. తేజు విన్ అయిపోతున్నాడు. ఇంకొకటే కుక్క. స్లోగా స్లోగా, ఒకటేసారి ఫాస్ట్గా తాపిస్తే ఏంటంటే వామిటింగ్ వస్తుంది. అందుకోసం అనేసి కొంచెం స్లోగా నిదానంగానే తాపిస్తాను. ఏ చూపి చూడండి ఫ్రెండ్స్, తేజు ఫినిష్ చేసేసాడు మీ కళ్ళ ముందే. Very good, very good, claps. Like చేయండి మా తేజుకి అయితే,
సబ్స్క్రైబ్ చేయండి గైస్.
సబ్స్క్రైబ్ అయితే చేయండి.
చేస్తాను గిఫ్ట్ ఇస్తా ఒకటి.
ఏం గిఫ్ట్ ఇస్తారు అడగండి. కార్ గిఫ్ట్ ఇస్తారా?
నేను చెప్పా.
చెప్పాడంట. ఓకే.
ఓకే గైస్, మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే మళ్ళీ రేపు మళ్ళీ ఉంటాము. ఈ రోజు అయితే ఈ గ్లాసెస్ అయితే ఫినిష్ చేసేసాము. Okay, thank you for watching. Thank you.